సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో సరికి ఏంటంటే ఎవరికైతే ఓట్ కార్డు అప్లై చేసుకుని ఉంటారో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, వాళ్ళకి ఏంటంటే ఓట్ కార్డ్స్ అనేవి యాక్సెప్ట్ అయితే ఇంటికైతే జనరేట్ చేస్తారు కదా పోస్ట్ ద్వారా. కొంతమందికి అయితే డిలే అవ్వచ్చు అనమాట, అంటే రాకపోవచ్చు, కొంచెం స్లోగా అవ్వచ్చు. వాళ్ళకి ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఓట్ కార్డు అయితే ప్రజెంట్ ఉండకపోవచ్చు అనమాట కార్డు డిలే వల్ల. అటువంటి వాళ్ళకి సొల్యూషన్ ఏంటంటే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో. అంతేకాకుండా ఎవరికైతే ఓట్ కార్డు ఉండి కూడా పోయి ఉంటుందో, ఆల్రెడీ ఓట్ కార్డు మీకు ఉంది కానీ పోయింది, ఎక్కడుందో తెలియదు, ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలంటే మీకు కనీసం ఓట్ కార్డు నెంబర్ కూడా తెలియదు అనమాట. అటువంటి వాళ్ళకు కూడా ఈ వీడియోలో బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సింపుల్గా ఇవాళ వీడియో సరిగ్గా ఏంటంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కానివ్వండి, లేదనుకుంటే పాత వాళ్ళైనా కానివ్వండి, కొత్తగా అప్లై చేసుకుంటే వాళ్ళకి రిఫరెన్స్ నెంబరు తెలిస్తే సింపులే, తెలియకపోయినా సరే ఈ వీడియో ద్వారా ఆ యొక్క కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఏంటంటే మీ ఓట్ కార్డు నెంబర్ తెలుసుకొని దాని ద్వారా ఏ విధంగా మీ యొక్క ఓట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలో ఇవాళ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాత వాళ్ళకి కూడా సేమ్ ఇదే ప్రాసెస్, ఏం మారదు. ఒకవేళ పాత వాళ్ళకి ఓట్ కార్డు పోయినా సరే సేమ్ ఇదే ప్రాసెస్, మీ యొక్క ఓట్ కార్డు నెంబర్ తెలుసుకొని తర్వాత డౌన్లోడ్ చేసుకోవడం అనమాట మీ యొక్క ఓట్ కార్డుని. సింపులే, ఇద్దరికి కొత్త వాళ్ళకి కానివ్వండి పాత వాళ్ళకి కానివ్వండి సేమ్ ఇదే ప్రాసెస్ ఇద్దరికి. Okay friends, let's begin the video.
First of all మీరు ఏం చేయాలంటే మీ మొబైల్లో కానివ్వండి, లేదనుకుంటే ల్యాప్టాప్లో కానివ్వండి, గూగుల్ క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. మీరు ఓపెన్ చేసేసుకొని ఇక్కడ మీరు ఏమైనా టైప్ చేసి సెర్చ్ చేస్తారంటే voters.eci.gov.in అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. చూడండి ఒకసారి voters.eci.gov.in ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ లింక్ ఉంటుంది అనమాట, ఓటర్స్ సర్వీస్ పోర్టల్ అని చెప్పేసి దీన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓట్ కార్డు నెంబర్ అనేది ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. మీకు పేజ్ అనేది ఈ విధంగా అయితే లోడ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి సర్వీస్ సెక్షన్లో సెర్చ్ ఇన్ ఎలక్ట్రల్ ఉంది కదా, సెర్చ్ ఇన్ ఎలక్ట్రల్ దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి మనకి మొత్తం 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి అనమాట. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఏంటంటే డీటెయిల్స్ బేస్ చేసుకొని కూడా సెర్చ్ చేయొచ్చు అనమాట మన ఓట్ కార్డ్ నెంబర్ని. దీనికన్నా మనకి త్వరగా ఏ ప్రాసెస్ ఏంటంటే last option search by mobile. ఇక్కడ ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టేట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. ఆ తర్వాత లాంగ్వేజ్ అనమాట. లాంగ్వేజ్ మీరు ఇంగ్లీష్లో కంటిన్యూ చేయాలనుకుంటే ఏం అక్కర్లేదు, అంతే ఉంచేసేయండి. లేదు తెలుగులో కావాలనుకుంటే తెలుగులో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసినాక ఇక్కడ ఈ క్యాప్చా కనపడుతుంది కదా, ఇదైతే ఇక్కడైతే ఇవ్వాలన్నమాట. ఈ గ్రీన్ కలర్ ఏదైతే కనపడుతుందో ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చేసినాక కూడా సెండ్ ఓటీపీ అనేది దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఈ మొబైల్ నెంబరు ఎవరు తెస్తారంటే మీరు ఎవరిదైతే ఓటు కార్డు సెర్చ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి మ్యాక్సిమం. ఎందుకంటే ఆ మొబైల్ నెంబర్కి వాళ్ళ ఓటు కార్డు అనేది లింక్ అయ్యి ఉండే ఛాన్స్ ఉంది అనమాట. సెర్చ్ క్లిక్ చేసేయండి. ఇంకా మీరు సెర్చ్ క్లిక్ చేసినాగానే మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుందనమాట. ఇక్కడ చూడండి, నాకు నా మొబైల్ నెంబర్కి లింక్ అయింది నా ఓటు కార్డు ఒకటి అనమాట. ఇక్కడ చూడండి, మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అనేది ఈ యొక్క ఓటు కార్డు అయితే లింక్ అయిందనమాట. ఇలా మీరు సింపుల్గా మీరు మీ మొబైల్ నెంబర్ని యూస్ చేసుకొని మీ యొక్క ఓటు కార్డు నెంబర్ని అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట ఈ విధంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ పేరుగా చెక్ చేసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఓటు కార్డు నెంబర్ అన్నా ఎపిక్ నెంబర్ అన్నా మ్యాక్సిమం ఒకటే. ఎపిక్ నెంబర్ ఉంటుంది ఇక్కడ. ఈ నెంబర్ వచ్చేసరికి ఓటు కార్డు నెంబర్ అనమాట. ఇప్పుడు ఈ నెంబర్ మీరు జాగ్రత్తగా పేపర్లో రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి ఒకసారి. మీకు ఇక్కడ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా యాక్సెప్ట్ అయితే ఈ విధంగా నెంబర్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ రండి, హోమ్ పేజ్కి రండి. ఇక్కడ హోమ్ పేజ్లో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీరు అకౌంట్ అయితే తీసుకోవాలన్నమాట. లేదనుకుంటే ఆల్రెడీ అకౌంట్ ఉంటే లాగిన్ అవ్వాలి. మీరు ఇప్పుడే ఫస్ట్ టైం అనుకుంటే ఈ వెబ్సైట్కి రావడం మీరు సైన్ అప్ అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ సైన్ అప్ అయితే అవ్వాలన్నమాట. మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనీ ఏం పే చేయక్కర్లేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్, మనం ఎటువంటి భయపడాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మొబైల్ నెంబర్ అయితే ఒకటి ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత ఈమెయిల్ ఐడి మీరు ఇస్తే బెటర్, ఇవ్వకపోయినా సరే ప్రాబ్లం లేదు. ఆ తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ బాక్స్లో కనపడుతుంది కదా ఈ క్యాప్చా అనేది, ఇక్కడ ఇది అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఈ క్యాప్చా మొత్తం ఎంటర్ చేసి ఇక్కడ మీరు కంటిన్యూ క్లిక్ చేసుకోండి. నేను ఎందుకు చెప్పట్లేదంటే ఇది ఒక్కటి సైన్ అప్ ఆప్షన్, నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది అందుకని చెప్పి నేను ఈ సైన్ అప్ ఆప్షన్ నేను చెప్పట్లేదు. కంటిన్యూ క్లిక్ చేసినాక మీకు డీటెయిల్స్ అన్ని చేసినాక మీకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసినాక నెక్స్ట్ మిమ్మల్ని ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోమంటుంది. ఆ పాస్వర్డ్ కూడా సెట్ చేసేసుకున్నాక డైరెక్ట్గా మీరు లాగిన్ అయిపోతారు. లేదనుకుంటే ఒకసారి మళ్ళీ బ్యాక్ వచ్చి లాగిన్ అవ్వమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ డైరెక్ట్గా లాగిన్ అనే బటన్ ఉంటుంది మీకు పైన. ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ నుంచి కంటిన్యూ ప్రాసెస్ గుర్తుపెట్టుకోండి. లాగిన్ క్లిక్ చేసుకోండి. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను లాగిన్ క్లిక్ చేసి డైరెక్ట్గా లాగిన్ అవుతున్నాను. అకౌంట్ ఉన్న వాళ్ళు వాళ్ళ అకౌంట్ తీసుకున్నప్పుడు ఈమెయిల్ ఐడి అయితే ఈమెయిల్ ఐడి, లేదా మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. ఆ తర్వాత ఇక్కడ పాస్వర్డ్ ఉంది కదా, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. నాకు ఏంటంటే ఆల్రెడీ డిఫాల్ట్గా నేను సెట్ చేసుకున్నాను, నాకు వచ్చే విధంగా ఆల్రెడీ ఎంటర్ అయ్యి వస్తుంది నాకు. ఇక్కడ చూడండి, ఈ క్యాప్చా ఉంది కదా, ఆ క్యాప్చా అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. క్యాప్చా కూడా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు రిక్వెస్ట్ ఓటీపీ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. మీ మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది అనమాట. మీరు ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. వెరిఫై అండ్ లాగిన్ క్లిక్ చేసుకోండి. మీరు ఈ విధంగా నెక్స్ట్ లాగిన్ అయితే అయిపోతారనమాట. ఇక్కడ మీ పేరు అనేది డిస్ప్లే అవుతుందన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ లాగిన్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, ఇక్కడ ఇప్పుడు ఈ ఎపిక్ డౌన్లోడ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇక్కడ లోడ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ ఎపిక్ నెంబర్ అని చెప్పేసి రిఫరెన్స్ నెంబర్ అనేది. ఈ రిఫరెన్స్ నెంబర్ ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఆల్రెడీ మీ దగ్గర ఓటు కార్డు అప్లై చేసినప్పుడు మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుందన్నమాట. దానిలో ఉంటుంది రిఫరెన్స్ నెంబరు. అది మీరు కలిగి ఉంటే డైరెక్ట్గా ఇక్కడ మీరు రిఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేసేసి ఇక్కడ సెలెక్ట్ స్టేట్ కాడ మీ స్టేట్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ క్లిక్ చేస్తే వచ్చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర రిఫరెన్స్ నెంబర్ లేదు కాబట్టి డైరెక్ట్గా ఇందాక మనం ఎపిక్ నెంబర్ ఫైండ్ అవుట్ చేసాం కదా, ఆ ఎపిక్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ సెలెక్ట్ స్టేట్ అయితే ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని మన స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేసేసుకున్నాక మీకు సెర్చ్ క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి నో రికార్డ్ ఫౌండ్ అని వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా చూసి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా టైప్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఓ బదులు 0 ఇవ్వడం కానివ్వండి, లేదనుకుంటే ఒకవేళ స్మాల్ లెటర్స్ ఇవ్వడం కానీ అలా చేసి రాకపోవచ్చు. మీరు క్లారిటీగా అయితే అక్కడ ఇవ్వండి అనమాట, తప్పులు పోకుండా. మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇందాక మీరు రిఫరెన్స్ నెంబరు ఎంటర్ చేసి సెర్చ్ చేసినా సరే ఈ విధంగానే రావాలి. ఇప్పుడు మనం ఏంటంటే డైరెక్ట్గా రిఫరెన్స్ నెంబర్ లేదు కాబట్టి మీ దగ్గర డైరెక్ట్గా మనం ఓట్ కార్డ్ నెంబర్ ఫైండ్ out చేసాం. ఆ తర్వాత ఓట్ కార్డ్ నెంబర్ బట్టి మనం ఈ విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇలా వచ్చేసినాక ఇంకా లాస్ట్ స్టెప్ అనమాట. ఇక్కడ చివరిలో సెండ్ ఓటీపీ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక ఫైనల్ స్టెప్, ఇక్కడ మీకు ఒక ఓటీపీ అయితే వస్తుంది అనమాట. ఆ ఓటీపీ కూడా ఇక్కడ ఎంటర్ చేసినాక వెరిఫై క్లిక్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి, మీకు వెరిఫికేషన్ కూడా అయిపోతే మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. ఓటీపీ వెరిఫికేషన్ డన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి. ఇంకా లాస్ట్ స్టెప్ అనమాట, ఫైనల్ స్టెప్, డౌన్లోడ్ AP click చేసుకోండి. మీకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. డైరెక్ట్గా మీ మొబైల్ అయితే మొబైల్లో, ల్యాప్టాప్లో అయితే ల్యాప్టాప్లో సేమ్ ఇదే ప్రాసెస్ ఏం మారదు. డౌన్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. నేను చూపిస్తాను, ఓపెన్ చేసి కూడా చూడండి. మీకు ఈ విధంగా అయితే మీ యొక్క ఓట్ కార్డ్ అయితే ఉంటుందన్నమాట. డౌన్లోడ్ చేసుకున్నాక మీరు ఇది మనం నెట్ సెంటర్లోకి వెళ్ళి కలర్ జిరాక్స్ తీపించుకొని లామినేషన్ అయితే చేయించేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు మీ యొక్క డిజిటల్ ఓట్ కార్డ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఒరిజినల్ ఓట్ కార్డ్ కూడా ఇంతే ఉంటుంది ఇంకా దాదాపుగా మ్యాక్సిమం. మొత్తం అయిపోయినాక మీరు ఒక స్టెప్ అయితే మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేంటంటే వెబ్సైట్లో లాగౌట్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ మీ ప్రొఫైల్లోకి వెళ్ళేసి ఇక్కడ లాగౌట్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఎస్ క్లిక్ చేయండి ఇక్కడ. అంటే మీరు లాగౌట్ అయితే కంపల్సరీ చేయండి, మర్చిపోకండి. లాగౌట్ చేసేయండి. ఇంకా ఈ ఓట్ కార్డ్ అనేది మీకు డౌన్లోడ్స్లో ఉంటుంది, తెలిసిందే కదా, ఇక్కడ డౌన్లోడ్స్లో ఉంటుంది, మీరు సేవ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ నుంచి ఈ విధంగా పొందాలంటే మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Okay friends, thanks for watching. Thank you. See in the next video.